అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు, నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా వడలి అచలాంశ నీ పురము చేరి, నా వడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి.
నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. అందరికీ నమస్కారం అండి. జయ మంగళ గౌరీ దేవి, జయ మంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి. కొలిచేవారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగజేయు. కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెనలిమ్మ అమ్మా, జయ మంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి. ఇలవేలుపవై వెలసిన నాడే నెలకొలిపావు నిత్యానందం, నోచేనోములు పండించావు, చేసే పూజకే కొమ్మ అమ్మా, జయ మంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి. గారాబముగా గంగా నీవు బొజ్జ గణపతిని పెంచిరి తల్లి, ఇద్దరి తల్లులు ముద్దుల పాపకి బుద్ధి జ్ఞానములిమ్మ అమ్మా జయ మంగళ గౌరీదేవి. దయ చూడుము చల్లని తల్లి జయ మంగళ గౌరీదేవి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచేమమ్మ, రకరకాల పూలతో కొలిచేమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణంగా తలచితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకమునే నూరేళ్ళు కోరితిమమ్మ. పచ్చనైన గాజులే వరమీయమ్మ, పచ్చనైన గాజులే వరమీయమ్మ, పది కాలాల సౌభాగ్యం కోరితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరహారతి, మహామంగళ దేవికి మంగళహారతి. కాత్యాయని దేవికి కర్పూరహారతి, మహామంగళ దేవికి మంగళహారతి. నిలువు నిజ శోభలకి నిత్యహారతి, నిలువు నిజ శోభలకి నిత్యహారతి. దే దీప్యముగా వెలిగేటి దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.